సోషల్ మీడియాలో ఎక్కడ మీ ముగ్గురే కనిపిస్తున్నారు. సాంగ్ అయితే బాగుంది. Congratulations first of all.
Thank you.
Ranu Bombay Ranu, Ranu Bombay Ranu.
YouTube song అంటే మన ఎక్స్పెక్టేషన్ ఏముంటుంది, నార్మల్గా ఇస్తారులే ఇక అనుకున్నాను. కానీ మాస్టర్ ఫోన్ చేసి మాస్టర్ ఏమో
సో అంటే లిఖిత చెప్పగానే మీరు ఒప్పుకున్నారు కాబట్టి తనలో నచ్చిన ఒక మంచి క్వాలిటీ చెప్పు.
Main expressions.
దాన్ని ఎంజాయ్ చేయడం అండ్ ఎక్కడ చూసినా నువ్వు రాను బొంబాయికి రాను అమ్మాయివి కదా.
రాను రాను పొలగా రంగుల రాట్నం ఎక్కించి నన్నాగం జతవంట.
సో అంటే ఒకే సాంగ్ చేసిన వాళ్ళు ఒక అబ్బాయి ఇప్పుడు bigg boss లో ఉన్నారు.
అంటే టూ త్రీ డేస్ ముందు చెప్పారు.
ఇలా వచ్చేస్తుంది పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఏమైనా నేర్చుకున్నావా?
లేదు సార్, నేను చిన్నప్పటి నుంచి నార్మల్ గా బయటికి వెళ్ళినప్పుడు పాడుతుండే.
బట్ అదే సినిమాతో ఉండిపోతే ఒక టూ త్రీ మంత్స్ తర్వాత బోర్ కొడుతుంది.
అవును.
సో సమ్ నీ సిచ్యువేషన్ అలాగే ఉన్నట్టుంది.
అంటే మీకు బోర్ కొట్టిందా లిఖిత ఇప్పుడు?
బోర్ కాదు.
అంటే మళ్ళీ అక్కడ ఆగిపోద్ది ఏటో అని సార్.
నా పంచులు ఎలాగుంటే తెలుసా, అది లైవ్ అయిపోతుంది.
ఏదో ఒకటి చెప్పండి.
ఒక్కటి,
ఏదో ఒక్కటి, ఒక్కటైనా ఓ my goodness,
స్మైల్ బాగుంది.
ఇది చెప్పకుండా బాగుండదేమో. లిఖిత ఎంత నవ్వుతుందంటే అంత నవ్వుతుంది. నేను అనుకున్నా ఎట్లా అర్థమవుతుంది లిఖితకి అసలు, కానీ అనేసిన తర్వాత లిఖిత చూస్తే నవ్వుతోంది. ఎప్పుడు అనిపించింది, నేను చాలా చిన్నగానే ఉంటా.
ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నీ రాజు అన్నతో చెయ్యాలి చెయ్యాలి అని.
రాజు అంటాను అన్న అంటాను చెప్పు.
లేదు అన్న చాలా ఫ్రెండ్లీ.
లేదు చాలా ప్రోమోలు పడుతున్నాయి కదా ఈ మధ్యన.
I love you.
So ఒప్పుకున్న తర్వాత హ్యాపీ రాజు అన్నతో చేయడం. దాని తర్వాత ఈశ్వర్ మాస్టర్తో
అదృష్టం.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
నిన్ను ఇష్టపడే ఆడియన్స్ ఉన్నారు. సో వాళ్ళకి ఇది ఎంతవరకు రీచ్ వెళ్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేశారు స్టార్టింగ్లో?
ఫోక్ సాంగ్ అన్నారు, బట్ ఎలా తీస్తారు, మాకు ఫోక్ సాంగ్ అని ఇన్ఫర్మేషన్ ఇచ్చానంటే అండ్ రాజు అన్న హార్డ్ వర్క్కి హ్యాండ్స్ ఆఫ్ అనమాట.
మాటకు ముందు అన్న మాటకు తర్వాత అన్నాను, దానికన్నా మనం నా గురించి మాటకు ప్లీజ్. ఇట్లా ఇట్లా వైరల్ ఫీవర్ అన్నట్టు ఇట్లా వై ఇట్లా అవుతుంది.
Highest remuneration
twenty lakhs.
ఏం మాట్లాడుతున్నావు? జోకు నిజం అనుకుంటారు వాళ్ళు, కాదని చెప్పు ప్లీజ్.
చాలా ప్రాజెక్టులు వచ్చి ఉంటాయి.
అవునవును.
రిజెక్ట్ చేసిన ప్రాజెక్టులు కూడా కొన్ని ఉన్నాయి, నా వరకు కూడా కొన్ని వచ్చాయి.
<laughs>
సో అంటే అవి రిజెక్ట్ చేయడానికి ఒప్పుకోవడానికి ఏంటి, బడ్జెట్ ఎక్కువ ఇచ్చారా ఏంటి?
ramu rathod నాకు బాగా తెలుసు. అయితే అంత హిట్ అయింది సాంగ్. ఇంకోటి లిఖిత.
మనం రీసెంట్గా ఒక సినిమా మనం ప్రమోషన్ చేసాం, బార్బరిక్. అంటే సాంగ్ సూపర్ వచ్చింది, సినిమా కూడా బాగా వచ్చింది. బట్ ఆ డైరెక్టర్ విషయంలో చూసుకుంటే ఒక చిన్న కాంట్రవర్సీ నడిచింది.
అండ్ ఒక మీకు తెలుసు, ఒక ప్రొడక్షన్ని మనం కథ చెప్పి ఒప్పించి ఒక సినిమా తీయాలంటే ఒక ఒక స్ట్రగుల్ ఉంటుంది.
Hi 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 hi.
Hello.
Introduction introduction అవసరం లేదు, ఎందుకంటే సోషల్ మీడియాలో ఎక్కడ మీ ముగ్గురే కనిపిస్తున్నారు.
Hello,
సో దానికంటూ ఇంట్రడక్షన్ ఇవ్వట్లేదు. బట్ సాంగ్ అయితే బాగుంది, congratulations first of all.
thank
అది
Thank you.
you.
ఎక్కడికి వెళ్తుంది అనేది ఇంకా ఈరోజు రేపటి నుండి ఇంకా చూసుకోవచ్చు. నాకైతే బ్యూటిఫుల్గా అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ ముగ్గురులో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అనిపిస్తుంది. నువ్వు ఈ మధ్యన సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా నీ తమ్నైల్ తప్ప ఏం కనిపించట్లా. ఏ అమ్మాయిని పడితే ఆ అమ్మాయిని పట్టుకుంటాను, తమ్నైల్ వేసేస్తాను రావాలి.
అయ్యో బాబోయ్!
ఓకే, దీంట్లో కూడా అమ్మాయిని పట్టుకున్నా.
సో మిమ్మల్ని చూస్తే ఏ స్టేజ్ మీద పడినా హీరో కన్నా ఎక్కువ మీరే పర్ఫార్మెన్స్ ఇస్తారు. సో దానివల్ల ఏ తమ్నైల్లో కూడా మీరే. ఇంకా ఆవిడ చూస్తే ఫైవ్ హండ్రెడ్ మిలియన్ ఎక్కడ తగ్గట్లేదు. సో ఫుల్ బిజీలో ఉన్నారు కాబట్టి ఇక్కడ మీకు అవసరం లేదు ఇంట్రడక్షన్. సో నిజంగా డార్లింగ్ సాంగ్ బాగుంది. ఫస్ట్ మీ దగ్గర నుండి అయితే స్టార్ట్ చేద్దాం.
నా దగ్గర మాస్టర్ దగ్గర నుంచి స్టార్ట్ చేయొచ్చు కదా.
సో వద్దు, అక్కడ మాకు వేరే కంటెంట్ ఉంది.
Thank you.
అంటే జనరల్గా రాజు బ్రో, అంటే చాలా రోజుల నుండి చాలామంది అంటున్న మాటలు, ఎప్పుడు వస్తావు, ఎలాంటి ప్రాజెక్ట్తో వస్తావు అనే మాటలు వినిపిస్తున్నాయి. నీ నేను కూడా మనం ఇంతకు ముందు ఒకసారి మాట్లాడుకున్నప్పుడు అలా అన్నా.
అవునవును. అవును.
సో ఈ మధ్యన గత వన్ మంత్ నుండి చూసుకుంటే షోస్లో కానీ ఇలా అన్నట్లో కూడా నీకంటే ఇంకో డబల్ జోస్తో వస్తున్నావు.
అవును.
సో ఎలా ఉంది ఈ two point four two point O?
Actually ముందు బిందు స్టూడియో గురించి చెప్పాలి. ఆహ్, ఎందుకంటే బిందు స్టూడియోస్ ఆహ్, లిఖిత వాళ్ళు చెప్పారనమాట, ఇలా సాంగ్ ఉంది చేద్దాం అని చెప్పి. ఫోక్ సాంగ్ అని చెప్పారు.
నీకెవరు చెప్పారు ఫస్ట్?
ఆహ్, మాస్టర్ అండ్ లిఖిత వాళ్ళు బిందు స్టూడియోలు మమ్మల్ని కాంటాక్ట్ అయ్యారు. సో లిఖిత రిఫర్ చేసింది, నాకు రాజాని అయితే కంఫర్ట్ అని చెప్పేసి లిఖిత రిఫర్ చేసింది. సో వాళ్ళు నాకు ఫోన్ చేశారు, ఇట్లా సాంగ్ ఉంది. యూట్యూబ్ సాంగ్ అంటే మన ఎక్స్పెక్టేషన్ ఏముంటుంది, నార్మల్గా ఇస్తారులే ఇక చేద్దాంలే అను అనుకున్నాను.
ఏముందిలే,
కానీ మాస్టర్ ఫోన్ చేసి, మాస్టర్ ఏమో డ్రెస్సింగ్ ఈ విధంగా ఉండాలి ఆ విధంగా ఉండాలి అని చెప్పి అన్నారు. ఇదేంట్రా బాబు
కొంచెం స్కేల్ పెరుగుతుంది.
ఇలా అంటున్నారు ఏంటని అనుకున్నాను. స్టే అక్కడ సెట్కి వెళ్ళిన తర్వాత అది యూట్యూబ్ సాంగా లేదంటే మూవీ సాంగా అని నా నేనే ఒక కన్ఫ్యూజన్లో ఉన్నాను.
ఓకే.
అంత ఎక్స్పెక్ట్ చేయలే నేను. అంత వాళ్ళంత ఖర్చు పెట్టి ఎంత
నువ్వు ఎక్స్పెక్ట్ చెయ్యొచ్చు, ఎందుకు తెలుసా? అక్కడ ఉండే క్యాండిడేట్ ఇంకొకరు. ఈ మధ్యన ఎక్కడ తగ్గట్లేదు. యూట్యూబా ఏం లేదు, సాంగ్ అంటే ఆ క్వాలిటీ మేము ఇవ్వాలి, ఎందుకంటే ఆడియన్స్కి మార్క్ క్రియేట్ చేయాలని పెట్టారు. సో అంటే ఏం ఫస్ట్ మనల్ని సెలెక్ట్ చేయడం కంటే జనరల్గా మాట్లాడుకుని ఆయన షోతో బిజీగా ఉన్నారు కదా, సో మన దాంట్లోకి ఆయన ఎలా వచ్చారు?
లేదు, ఫస్ట్ నేను సాంగ్ విన్నప్పుడు అది మీరు సాంగ్ చూసారు కదా, ఇప్పుడు సాంగ్ ఎట్లా ఉందంటే ఫుల్ ఆన్ ఎనర్జీ డాన్స్.
అవును అవును.
సో నాకు ఫస్ట్ నాకు అంటే బిందు మ్యూజిక్ బిందు స్టూడియోస్ వాళ్ళు కూడా నాకు ఏంటంటే సాంగ్ ఇచ్చినప్పుడు మీకు ఎవరు కావాలంటే మీరే చూస్ చేసుకోండి ఆర్టిస్ట్, మేము కొన్ని ఆప్షన్స్ చెప్తాం, కానీ మీరు ఇంకెవల్ల ఈ పాట విన్నప్పుడు మీకు ఎవరు కనిపిస్తున్నారు అన్నప్పుడు నేను లిఖిత అంటే నేను లిఖిత ఎక్స్ప్రెషన్కి నేను చాలా పెద్ద ఫ్యాన్. అంటే డాన్స్ చేస్తుంది కానీ డాన్స్ చేస్తున్నప్పుడు ఎక్స్ప్రెషన్స్ ఎక్కడ వదలదు.
ఉమ్.
సో నాకు ఈ సాంగ్లో ఏంటంటే ఫీమేల్ లిరిక్స్ ఆ డాన్స్లో కూడా ఎక్స్ప్రెసివ్గా ఉంటూనే ఆడాలి. ఊరికే డాన్స్ ఆడేవాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ ఎక్స్ప్రెషన్ వదలకుండా చేసేవాళ్ళు కొంచెం నేను చూసిన దాంట్లో ఫోక్లో తన తన సాంగ్స్ ఎక్కువ చూస్తాను.
ఇప్పుడు ఆ ఎక్స్ప్రెషన్ ఇమ్మనరా?
అది అది అంటే ఇప్పుడు అది ఏంటంటే ఇప్పుడు నా గురించి చెప్తున్నారు కదా, సరే కొంచెం
చాలా సైలెంట్ ఎక్స్ప్రెషన్ ఇంతసేపు బా అరే ఏం జరుగుతుంది సార్ ఇంత ఇంతవరకు మాట్లాడినా?
అది జోక్స్ అపార్ట్ ఏంటంటే నేను ఫస్ట్ విన్న తర్వాత నేను అమ్మాయిని అనుకున్నాను, కానీ అబ్బాయిని చాలా ఆప్షన్స్ వెళ్తున్నప్పుడు నాకు లిఖిత ఆల్రెడీ ఇట్లా రాజన్న అయితే నాకు కంఫర్టబుల్ అండ్ డా నాకు డా రాజు డాన్స్ గురించి ఆల్రెడీ ప్రూవ్డ్, ఇంకా చూ చూడడానికి ఏం లేదు. సో రాజు డాన్స్ ఆల్రెడీ చూసేస్తున్నాం, వీళ్ళు కపుల్ అయితే బాగుంటుంది, ఇద్దరు ఎనర్జీగా ఉంటారు కదా. సో సాంగ్ ఎనర్జీ అంటే బేసిక్గా సినిమా అయితే మనకు ముందు వెనక సిచ్యువేషన్స్ ఉంటాయి, సో దీంట్లో ఏది లేదు, మనం ఏం చెప్తే అది.
అవునవును,
సో ఒక ఇద్దరు తెలిసిన ఫేసెస్ స్క్రీన్ మీద ఆడితే ఆడియన్స్ ఒకసారిగా ఆ అలర్ట్నెస్ గ్రాప్ చేయొచ్చు కదా. సో రాజు ఎనర్జీ అండ్ తన ఎక్స్ప్రెషన్స్ ఇద్దరు ఇద్దరు ఎనర్జీగా ఉంటారు, కానీ ఒక అంటే స్పెసిఫిక్గా చెప్పాలంటే తన ఎక్స్ప్రెషన్స్ తన ఎనర్జీ రెండు కలిపి సాంగ్ ఒక నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోయింది.
గట్టిగా క్యాలిక్యులేషన్ వేసినారు భయ్యా.
ఇంకోటి ఇంకోటి చెప్పాలంటే వీళ్ళిద్దరు చేస్తున్నారంటే నేను కొంచెం నేను ఆల్రెడీ కొంచెం ఇప్పుడు మనకు ఒక సినిమా ఒకటి ఉంది కోర్ట్ అని, లేదంటే మిగతా మిగతా ఒక ఒక ఒకటి ఉంది. ఈ టైంలో ఫోక్ సాంగ్స్ చేయొచ్చా లేదా అన్నప్పుడు బిందు స్టూడియో వాళ్ళు ఇచ్చిన నమ్మకం ఏంటంటే మీకు సినిమా లెవెల్లోనే మేము సాంగ్ చేస్తున్నాం, మీరు అన్నట్టు ఫోక్ సాంగ్స్ అంటే ఇప్పుడు ఇందాక రాజు చెప్పినట్టు ఏదో ఒక ఒక ఊరికి వెళ్ళిపోయి ఒక చిన్న కెమెరా పెట్టేసి అలా అలా కాదు, మీరు అనుకున్న స్టాండర్డ్ అంటే స్టాండర్డ్ మెయింటైన్ చేస్తున్నాం. ఇప్పుడు బిందు స్టూడియోస్ అంటే స్టాండర్డ్ క్వాలిటీ ఉండే ప్రోడక్ట్ అని వాళ్ళు నాకు నాకు ఎప్పుడైతే ప్రామిస్ చేశారో, అండ్ నాకు ఈ సాంగ్ రావడానికి కారణం ఏంటంటే అనిల్ సార్, దీంట్లో డైరెక్టర్ అనిల్ సార్ ఉన్నారు. అనిల్ సార్ ఏంటంటే అంతకుముందు నేను అనిల్ సార్తో ర్యాంబో అని ఒక సినిమా చేశాను. సో అనిల్ సార్ వాళ్ళు అంటే అనిల్ సార్ టీంతో వచ్చిన ఇది టీం అనమాట. వాళ్ళు సాంగ్ వినగానే ఆయన నన్ను అనుకున్నారు, సో ఈశ్వర్ మాస్టర్ అయితే బాగుంటుందని. సో నాకు నేను సాంగ్ వినగానే లిఖితని అనుకున్నాను, లిఖిత సాంగ్ వినగానే రాజు వచ్చారు. సో అట్లా యాడ్ ఆన్ అవుతుంది.
యాడ్ ఆన్ అయ్యారు ఒక్కొక్కరు.
అంటే బేసిక్గా చెప్పాలంటే మనం అందరం జెన్యున్గానే ఉన్నాం కాబట్టి పాటకి ఏం కావాలో అదే సమోస్ మనం దాన్ని అరేంజ్ చేసుకుంటూ వచ్చేసింది అనమాట. ఇప్పుడు మీరు క్వాలిటీ చూస్తున్నారు, దాన్ని హైప్ వైరల్ చూస్తున్నారు. ఇప్పుడు ప్రతి హుక్ స్టెప్ కానీ ప్రతి దాన్ని వైరల్ వెళ్తున్నాయి. ఇంకా అది ఎంత మీరు నాకు అన్నట్టు ఎంతవరకు వెళ్తుందో తెలియదు, కానీ Ranu Bombaiki Ranu తను చేసిన సాంగ్ ఏదైతే ఉందో దాన్ని బీట్ చేయాలని చెప్పేసి.
అంటే ఇప్పుడు నా క్వశ్చన్ కూడా అదే యాక్చువల్లీ. అంటే జనరల్గా ఇప్పటి వరకు లిఖిత అంటే ఆ వెర్షన్లోనే చూస్తాను. తను అంటే నువ్వు చూసి ఇంతకు ముందు చాలా సాంగ్లు చేసావు, అన్ని సాంగ్స్ ఎవరికి సగం అంటే తెలియదు మిలియన్లలో, బట్ ఈ సాంగే ఎక్కువగా రికగ్నిషన్ అయింది. దాన్ని బీట్ చేయాలంటే దాన్ని మించి ఉండాలి, అవునా కదా? సో నాకు ఈ వైబ్ బాగా అనిపించింది, ఎందుకంటే రాజు ఎంత హార్డ్ వర్క్ అని నాకు తెలుసు. సో ఇంతే ఎఫెక్ట్ ఈ మూవీలో కనిపించింది. సో దాన్ని బీట్ చేస్తుంది అనుకుంటావా? అంటే జనాల ఆడియన్స్ రీచ్ చూసుకుంటే
ఇప్పటి వరకు అయితే బాగా సపోర్ట్ చేస్తున్నారు అండ్ వైరల్ అవుతున్నాయి అండ్ ఇంకా అవ్వాలని కోరుకుంటున్నాను. రాను బొంబాయికి రాను అవ్వాలి, ఎందుకంటే రాను బొంబాయికి రాను అక్కడే ఆగిపోకుండా లిఖిత నెక్స్ట్ సాంగ్ కానీ నెక్స్ట్ ఏం చేసినా సరే నెక్స్ట్ దానికి కొంచెం దాన్ని కొంచెం సైడ్కి పెట్టి లిఖితాన్ని రికగ్నైజ్ చేయాలి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.